మనసు ఎక్కడికి వెళితే అక్కడ కానీ మనం దైవ దర్శనం చేసుకోగలిగితే మనకి తప్పకుండా ఆ భగవంతుని యొక్క కరుణా కటాక్షాలు ఉంటాయి. ఇక్కడ ఒక చిత్రమైన విషయం చెప్పుకోవాలంటే, ఒక భక్తుడు నిత్యము తిరుమలకు వెళ్తూ ఉంటాడు, కానీ తన మనసు ఎప్పుడూ తన ఇంటి మీదే ఉంటుంది. మరో భక్తుడు ఎప్పుడు ఇంట్లోనే ఉంటాడు, కానీ మనసు ఎప్పుడూ తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క పాదాల దగ్గరే ఉంటుంది. అందువల్ల ఇప్పుడు మనం చూస్తే తిరుమలలో ఉండి మనసు ఇంట్లో ఉండి, లేదు ఇంట్లో ఉండి మనసు తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గర ఉంటే ఏది గొప్ప? ఎప్పుడైతే మనసుని భగవంతునికి అర్పితం చేస్తామో మనం ఎక్కడ ఉన్నా ఆ భగవంతుని యొక్క దర్శనం చేసుకుంటూ ఉండొచ్చు. దీనికి నిదర్శనంగా ఒక విషయం చెప్పాలనుకుంటే, ఒకసారి కృష్ణ భగవానుడి దగ్గరికి ఆ ఊళ్ళో ఉన్న ఆ జనం అంతా వచ్చి కృష్ణ భగవాన్ని అడుగుతారు. ఏమిటంటే, మేము తీర్థయాత్రకు వెళ్తున్నాం కృష్ణ, మాతో పాటు నువ్వు కూడా రా అని అడుగుతారు. కృష్ణుడే భగవానుడు, ఆయన ఎక్కడ ఉంటే అదే ఒక పెద్ద పుణ్యక్షేత్రం. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే, చాలా విచిత్రమైన విషయం చెప్పాలంటే మనకి, ఇప్పుడు నేను బెజవాడలో ఉన్నాను, విజయవాడలో ఉన్నాను. విజయవాడలో నాకు ఆ ఇంద్రకీలాద్రి మీద అమ్మ ఉంది. నేను ఇప్పుడు ఇక్కడి నుంచి మధుర మీనాక్షమ్మ కోసం వెళ్తూ ఉంటాను. ఎప్పుడు ఎప్పుడు రెగ్యులర్గా మధుర మీనాక్షమ్మ గుడి కోసం వెళ్తుంటాను. విచిత్రమైన విషయం ఏమిటంటే, బెజవాడలో నాకు దుర్గమ్మ ఉండగా ఆ దుర్గమ్మనే మధుర మీనాక్షమ్మ, మధుర మీనాక్షమ్మే దుర్గమ్మ. మనం ముఖ్యంగా ఏం చేస్తుంటాము అంటే, మనం ఉన్న పుణ్యక్షేత్రం యొక్క ఎంత ప్రసిద్ధమైన మనకి ఇంకో పుణ్యక్షేత్రం మీద గురి రావడం వల్ల ఆ పుణ్యక్షేత్రంకి వెళ్తుంటాం. కానీ ఇంట గెలిచి బయట గెలవాలి అంటారు. అంటే మనం ఎక్కడ ఉన్నామో ఆ ప్రదేశంలో ఏదైతే పుణ్యక్షేత్రం ఉందో ఆ పుణ్యక్షేత్రం నిత్యము దర్శనం చేసుకుంటూ ఆ పుణ్యక్షేత్రంలో ఉన్న ఆ భగవంతుని యొక్క ఆశీర్వచనాల వల్ల మిగతా పుణ్యక్షేత్రాలు కూడా మనం దర్శించుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు ఇలా కృష్ణ భగవంతుడే కృష్ణుడే భగవంతుడు, ఆయన ఉన్న ప్రదేశమే పుణ్యక్షేత్రం. ఈ విషయాల్ని అక్కడున్న జనాలు కూడా కృష్ణ భగవంతు ఉన్నా కూడా, ఆయన చుట్టూ వాళ్ళకు ఉన్నా కూడా ఆ ధ్యాస కొంతసేపే ఉండేది వాళ్ళ దగ్గరికి. వాళ్ళు కృష్ణ భగవాన్తో అన్నారు, కృష్ణ మేము ఇట్లా పుణ్యక్షేత్రం వెళ్తాం అంటే కృష్ణ భగవానుడు అలాగేనైనా వెళ్ళిరండి అంటాడు. అప్పుడు వీళ్ళందరూ ఏమంటారంటే, మాతో పాటు నువ్వు కూడా రావాలి కృష్ణ అంటారు. కృష్ణుడు నేను ఎందుకండి, నాకు ఇక్కడ ప చాలా పనులు ఉన్నాయంటారు. వాళ్ళు ఒప్పుకోరు, చాలా బలవంతం చేస్తారు. కృష్ణ మాతో పాటు నువ్వు పుణ్యక్షేత్రం రావాలి, అక్కడ చాలా నదులు ఉంటాయి, అన్ని నదుల్లో మీరు నాతో పాటు రావాలి, నాతో పాటు మాతో పాటు మీరు కూడా నదిలో మునగాలి అని కృష్ణ భగవాన్ని అందరూ ఒత్తిడి చేస్తారు. ఇప్పుడు కృష్ణ భగవాన్ ఏం చేస్తాడంటే, సరే ఒక పని చేస్తాను, నా ప్రతినిధిగా ఈ గుమ్మడికాయని తీసుకుని వెళ్ళండి అని ఒక గుమ్మడికాయని ఇస్తాడు. ఇచ్చిన వెంటనే అందరూ చాలా ఆనందంగా ఆ గుమ్మడికాయనే శ్రీకృష్ణ భగవానుడుగా అనుకొని దాన్ని ఒక ఊరేగింపు కింద గుమ్మడికాయని తీసుకెళ్తారు. తీసుకొని వెళ్ళి వీళ్ళు ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళారో ఆ పుణ్యక్షేత్రంలో వీళ్ళు నమస్కారం చేసుకోవడం కాకుండా ఆ గుమ్మడికాయ కూడా నమస్కారం చేసి ఆ గుమ్మడికాయ కూడా ఒక బొట్టు పెడతారు. ఆ గుమ్మడికాయకు కూడా ఒక విభూది రాస్తారు. రాసిన తర్వాత వీళ్ళు ఏ నదిలో ముగు మునుగుతారో ఆ నదిలో కూడా ఆ గుమ్మడికాయని కృష్ణ భగవానుడు అనుకుని ముంచుతారు. ఇలా వీళ్ళు తిరిగిన పుణ్యక్షేత్రాలు, నదులు అన్ని చోట్ల ఆ గుమ్మడికాయ కూడా అన్ని విధాలుగా భగవంతుని దర్శనం ఇప్పిస్తూ ఉంటారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళు వీళ్ళ తీర్థయాత్రలు పూర్తి అయ్యి వీళ్ళు మళ్ళీ ఊరికి వచ్చేసారు. వచ్చిన వెంటనే కృష్ణ భగవాన్ దగ్గరికి వచ్చి అందరూ ఊరేగింపుగా వచ్చి ఆ గుమ్మడికాయని కృష్ణ భగవాను ముందు పెట్టి, కృష్ణ మీరు చెప్పినట్టు మేము వెళ్ళిన ప్రతి చోట ఈ గుమ్మడికాయని తీసుకుని వెళ్ళాము, ఈ గుమ్మడికాయని ప్రతి నదిలో ముంచాము అని కృష్ణ భగవానుడు చెప్తారు. ఇప్పుడు కృష్ణ భగవానుడు ఏం చేస్తారంటే, మంచి పని చేశారు నాయన, మీరంతా ఒక పని చేయండి, ఈ గుమ్మడికాయని మీరు మామూలుగా పుణ్యక్షేత్రానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరికీ భోజనం పెడతారు. అందువల్ల ఈ గుమ్మడికాయని కృష్ణ భగవానుడు చెప్తారు, ఈ గుమ్మడికాయని ముక్కలు చేసి మీరు చేసే పులుసులో గుమ్మడికాయని వేసి అందరికీ పంచమని చెప్తారు. అప్పుడు ఆ ఊళ్ళో వాళ్ళు ఆ తీర్థయాత్రకు వెళ్ళొచ్చిన జనాలంతా కూడా చాలా ఆనందంగా ఏం చేస్తారంటే గుమ్మడికాయ పులుసు చేసి అందరూ ఊళ్ళో ఉన్న జనాలంతా పిలిపించి వాళ్ళందరికీ భోజనం పెడుతూ దానిలో ముందుగా ఏం చేస్తారంటే కృష్ణ భగవానుడు గుమ్మడికాయ కాబట్టి ముందు అందరికీ గుమ్మడికాయ పులుసు వేస్తారు. గుమ్మడికాయ పులుసు వేసిన తర్వాత అది నోట్లో పెట్టుకున్న తర్వాత అందరూ దాన్ని ఉమ్మేసి ఒక్కసారిగా చీ తూ అని ఉమ్మేస్తుంటారు. ఉమ్మేసిన వెంటనే అక్కడ ఉన్న జనాలకంతా అర్థం కాదు. ఎవరైతే అందరికి భోజనాలు పెడుతున్నారో ఆ తీర్థయాత్రకి వెళ్ళి వచ్చి ఈ భోజనాలు అందరికీ పెడుతున్నారో వాళ్ళకి అర్థం కాదు, ఎందుకు వీళ్ళంతా ఇలా చేస్తున్నారని అడుగుతారు. అడిగితే వీళ్ళంతా ఏం చెప్తారంటే, అసలు గుమ్మడికాయ ఎంత చేదుగా ఉంది అంటే అసలు తినలేము, ఇటువంటి చేదు మా జీవితంలో చూడలేము, అందరూ గుమ్మడికాయ నోట్లో పెట్టుకుందంతా ఉమ్మేస్తుంటారు. అప్పుడు వీళ్ళందరూ భయపడిపోయి పరిగెత్తుకుని పరిగెత్తుకుని కృష్ణ భగవాన్ దగ్గరికి వెళ్తాడు. కృష్ణ భగవాన్ దగ్గరికి వెళ్ళి, కృష్ణ నువ్వు చెప్పినట్టు ఆ గుమ్మడికాయ తీసుకుని వెళ్ళాము, ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఆ గుమ్మడికాయతో పులుసు చేసి అందరికి వడ్డించాము, కానీ అందరూ కూడా నోట్లో నుంచి ఉమ్మేసి భోజనం చేయకుండా లేచేశారు. కృష్ణ నువ్వే దిక్కు, మమ్మల్ని ఎలాగైనా మాకు అవమానం వచ్చేసింది, నువ్వు ఎలాగైనా మాకు మమ్మల్ని రక్షించాలని కృష్ణ భగవాన్ అడుగుతారు. అప్పుడు కృష్ణ భగవాన్ ఏం చెప్తారంటే, గుమ్మడికాయ చేదుగా ఉందా అంటాడు. అవును చేదుగా ఉంది అంటాడు. అప్పుడు కృష్ణ భగవానుడు ఎలా ఉంటుంది అలా చేదుగా అంటే, నేను మీకు గుమ్మడికాయ ఇచ్చినప్పుడు మాత్రం చేదుగా ఉంది, అది మాత్రం నేను ఒప్పుకుంటాను, కానీ ఈ గుమ్మడికాయని మీరు తీసుకొని వెళ్ళి అన్ని పుణ్యక్షేత్రాల్లో దర్శనం చేయించి బొట్టు పెట్టి విభూది పెట్టి పసుపు రాసి ఈ గుమ్మడికాయని ప్రతి నదిలో మీరు ముంచారు.
నేనేమనుకున్నానంటే ఈ గుమ్మడికాయ చేదుగా ఉన్నప్పటికీ మీరు దీన్ని తీసుకెళ్ళి అన్ని పుణ్యక్షేత్రాలు నదుల్లో ముంచి తీసుకొని రావడం వల్ల ఆ చేదు పోయి తీయగా ఉంటుందనుకున్నానే, ఇంకా చేదుగానే ఉందా అంటాడు కృష్ణ భగవానుడు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపడిపోతారు. ఆశ్చర్యపడిపోయి, కృష్ణ నువ్వు మాకు చేదు గుమ్మడికాయ ఇచ్చావా అని అడుగుతారు. అవును, చేదు గుమ్మడికాయ ఇచ్చాను, మీరు పుణ్యక్షేత్రాలంతా తిప్పి దాన్ని తీపి గుమ్మడికాయ చేస్తారనుకున్నాను అని కృష్ణ భగవాన్ చెప్తాడు. చెప్పిన వెంటనే వాళ్ళకి ఒక్కసారిగా వాళ్ళందరికీ జ్ఞానోదయం అవుతుంది. ఓహో, ఆ పరమాత్మ భగవంతుడు మన కళ్ళ ముందు పెట్టుకొని మనం భగవంతుని వదిలేసి అన్ని చోట్ల తిరిగాము, అది ఒకటి. అలాగే మనం ఎక్కడికి పోయినా, ఏ పుణ్యక్షేత్రానికి పోయినా ఆ పుణ్యక్షేత్రంలో భగవంతుని మీద మనసును పెట్టడం వదిలేసి మనము మన నిత్యకర్మలు ఏదైతే ఉందో నా ఇంటి మీదనో నా భార్య మీదో బిడ్డల మీద ధ్యాస పెట్టడం వల్ల మనం ఎన్ని పుణ్యక్షేత్రాలు చేసినా దానికి ఫలితం లేదు అని వాళ్ళందరూ అర్థం చేసుకొని మళ్ళీ కృష్ణ భగవంతుని శరణాగతి కోరుతారు. అందువల్ల మనసు ఎక్కడ ఉంది అన్నది ప్రమాణం. మనసు మనం భగవంతుని దగ్గర పెట్టి మనం ఇక్కడ ఉన్నా లేదు మనం అక్కడికి వెళ్ళి భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనసు పెట్టినా పర్వాలేదు, కానీ మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి మనసును మన ఇంటి మీదనో భార్య మీదో బిడ్డల మీద పెడితే ఏ విధమైన ఉపయోగం లేదు.